హాయ్ గాయ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడు పొలంకి వచ్చిన. నిన్న సాయంత్రం కొద్దిగా వర్షం పడ్డది లైట్గా, కొద్దిగా మక్క మంచిగా కనబడుతుంది ఇప్పుడు. ఇంకా పెద్ద వర్షాలు కావాలి, ఎందుకంటే వర్షాలు బాగా తక్కువ ఉన్నందుకు మక్క అంతేం పెరగాలి. మనకు వచ్చేసి కంకి కూడా కరెక్ట్ ఈడది. వర్షాలు కరెక్ట్ పడక గడ్డి కూడా బాగా అయింది. మేము ఆ రోజు పెట్టిన మిర్చి కూడా చిన్న అని ఉన్నది, ఏం పెరగాలి, వర్షాలే లేవు అప్పటి నుంచి. ఇట్లా అయితే వచ్చింది మక్క, కంకులు ఇడుస్తుంది. వర్షాలు లేకుంటే పంటలు కూడా దిగుబడి రావు. ఇంచుమించు మా దగ్గర తొంభై తొమ్మిది శాతం అయితే కాటనే ఉంది పత్తి. మేము కొందరం పెట్టినాం, ఒక ఇరవై ఇరవై ఐదు మంది రైతులు మక్క పెట్టినాం. పక్కనైతే జాలి ఇడిచింది, అంత మంచిగా ఉన్నది. కాకపోతే వర్షాలు అనేటివి పెద్ద వర్షాలు పడితే పంటలు వెళ్తాయి, లేకుంటే దిగుబడి రావు. లాస్ అవుతారు ఈ సంవత్సరం రైతులకు, పెట్టుబడి ఎల్లుడు కష్టం. ఇప్పుడున్న సిచ్యువేషన్ మొత్తం తేడా ఉన్నది. మే నెలలేమో విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. అప్పుడు మాకు వేసవి పంటలు మంచి దిగుబడి వచ్చే టైంలో దెబ్బతీస్తున్నాయి. ఇప్పుడేమో ఈ పంటలు కూడా లాస్ చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. బాయ్.